Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అండ్ దసరా పండగ పార్ట్ 2 అన్నట్టు. అండ్ చాలా చాలా బాగుంటుంది వీడియో అయితే, ఎక్కడ స్కిప్ చేయకండి. మా అంటే బంజారాల ట్రెడిషనల్ బంజారా కులదైవం ఆ ఒక్క పండగ మేము ఎలా చేసుకుంటాం అనేది అండ్ ఈ వీడియోలో అయితే అండ్ కొంతవరకైనా చెప్పడానికి ట్రై చేస్తాను. మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మా కులదైవం యొక్క పూజ ఎలా చేస్తామో ఈ వీడియోలో అయితే తప్పకుండా తెలపడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మా వారు బాక్స్ తీసుకొచ్చారు కదా, ఆ బాక్స్ ఏంటిది, అసలు దాంట్లో ఏం పెడతామో అది కూడా లాస్ట్ వరకు చెప్తాను. ఇక్కడ అమ్మవారి ప్రతిష్ట కోసం అయితే ఈ విధంగా బియ్యం బ్యాగులు పెట్టేసి ఈ విధంగా చిన్నగా ఇట్లా టెంపుల్ టైప్ అలా వచ్చేటట్టు వెనకాల బేస్ లాగా ఇలా విధంగా పెడుతున్నారు అన్నట్టు. దాంట్లో ఏదైనా ధాన్యాలు సరే, మనకు పండిన బియ్యం కానీ వడ్లు కానీ ఏదైనా సరే ఈ విధంగా పెడతారు అన్నట్టు. అది కూడా మనకు మెయిన్ డోర్కి ఆపోజిట్గా కరెక్ట్గా మెయిన్ డోర్కి కరెక్ట్ మిడిల్లో వచ్చేటట్టు ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. అది చూస్తున్నారు మా వారు, సెట్ చేసుకుంటున్నారు అన్నట్టు. ఈసారి పండగకు మా బాబుకు వీలు కాలేదండి, అందుకని చెప్పేసి మా పాప హెల్ప్ చేస్తుంది వాళ్ళ డాడీకి. ఎందుకంటే ఒక్కరితోనే కావు కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా హెల్ప్ చేస్తున్నారు అన్నట్టు. ఈ పిల్లలకైతే మేము దాదాపుగా ప్రతి ఇయర్, ఇప్పుడు మధ్యలో 2 ఇయర్స్ చేయలేదు కానీ ప్రతి ఇయర్ మేము అమ్మవారి పూజ చేసుకుంటాం కాబట్టి వాళ్ళకి అన్ని ఐడియా ఉందన్నట్టు ఎలా చేస్తారనేది. ఇక్కడైతే అమ్మవారి ప్రతిష్ట కోసం అండి ఈ విధంగా ఆవు పేడతో ఈ విధంగా చిన్నగా ముగ్గు, అంటే ఒక చిన్నగా సర్కిల్ లాగా ఈ విధంగా అయితే పొద్దున్నే ఇల్లు కడుక్కున్నాము, అయినా కూడా ఈ విధంగా అమ్మవారిని కూర్చోపెట్టే చోట ఈ విధంగా ఆవు పేడతో అంటే మొత్తం అలుకుతారు అన్నట్టు. ఆ తర్వాత ఇట్లా బియ్యం పిండి కానీ మక్క పిండితో ఈ విధంగా ముగ్గు అనేది వేసుకుంటారు. ఆ పైనుంచి అయితే పసుపుతో ఈ విధంగా మళ్ళీ ముగ్గు అనేది వేస్తారు అన్నట్టు. ఈ విధంగా రెడీ చేస్తారు అమ్మవారికి. అండ్ ఇల్లంతా పొద్దున్నే కడిగినాక అండి ఆవు మూత్రం కూడా ఇల్లంతా చల్లుతాము. ఆ తర్వాతనే ఇవన్నీ కార్యక్రమాలు అంటే ఇవన్నీ పూజ సామాన్లన్నీ ఆ కిందికి తీసి ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తాము. ఈ ఆవు మూత్రం కంపల్సరీ అన్నట్టు. ఇంకా మా ఆవు ఉండే అందుకని చెప్పేసి 4 గంటలకే లేచి మామయ్య అయితే ఆవు మూత్రం అనేది తీసుకొని ఇల్లంతా మేము ఇల్లంతా పొద్దున లేచి కడిగేసినాక ఇల్లంతా యాపాకులతో చల్లేసిర్రు అన్నట్టు. ఈ విధంగా ముగ్గు వేసుకున్నాకండి మొత్తం ఈ విధంగా అయితే ఫ్రంట్ వైపున చూసారు కదా, ఇలా నీట్గా అంతా ముగ్గు వేసేసుకుని అండ్ ఆ తర్వాతనే అమ్మవారి ప్రతిష్ట అనేది చేస్తారన్నట్టు ఈ విధంగా ఉంటుంది. అండ్ ఆల్రెడీ చెప్పాను కదా పొద్దున్నే ఇల్లంతా అండ్ మంచిగా క్లీన్ చేసుకొని ఈ విధంగా అయితే ఈ బాక్స్ గురించి చెప్తానన్నాను కదా, ఈ బాక్స్లోనేనండి మేము ఎప్పుడు పూజ చేసినా కూడా ఆ తర్వాత మళ్ళీ పాలతో, పచ్చి పాలతో కడిగి అమ్మవారిని ఈ బాక్సులో అనేది పెడతారన్నట్టు. ఇంతకుముందు బ్యాగ్ తీసిరు మా వారు, చూసారు కదా, ఆ బ్యాగు చేతితోనే పూర్తిగా చేతితోనే. అసలు ఈ బ్యాగ్ కూడా నీట్గా మీకు చూపిద్దాం అనుకున్నాను, బట్ అంత టైం లేకుండే. ఆ బ్యాగ్ని కూడా మొత్తం చేతితోనే కుట్టారన్నట్టు. ఎక్కడ మనకు మిషన్ అనేది ఏది యూజ్ చేయకుండా ఓన్లీ చేతితోనే కుట్టింది అన్నట్టు. చిన్న చిన్నగా దగ్గరికి దగ్గరికి కుట్టు ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇది రెడ్ క్లాత్. రెడ్ క్లాత్ అంటే ప్యూర్ ఖాదీ రెడ్ క్లాత్ అన్నట్టు. దాన్ని అయితే మా భాషలో చాంటియా అంటారు.
ఈ విధంగా. ఆ తర్వాత ఈ టెంకాయలన్నీ లోపలనే ఉంటాయండి. సంవత్సరానికి ఒకటి యాడ్ చేస్తూ ఉంటారు. మధ్యలో ఏమైనా ఖరాబ్ అయినా పగిలినట్టయినా తీసేస్తారు. ఇంకా సంవత్సరానికి ఒకటి లోపలికి, అంటే లోపల పెడుతూ ఉంటారు అన్నట్టు ఒక్కొక్కటి. అవి ఖరాబ్ కావు, దాదాపుగా అయితే ఖరాబ్ కావు. కొన్ని ఇట్లా క్రాక్ వచ్చినట్టు అట్లా అవుతాయి కదా, వీటిని అయితే తీసేస్తారు. ఎందుకంటే లోపల కొబ్బరి ఉంటుంది, కొబ్బరి ఎండిపోయి దగ్గరకు వచ్చేస్తాయి అన్నట్టు. లోపల ఇట్లా ఊపితే గలగల సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ కొబ్బరిని కూడా అంటే టెంకాయలని ఈ విధంగా కడిగేసి వాటికి కూడా పసుపు రాసేసి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టేశారు. ఆ తర్వాత ఇక్కడ అమ్మవారిని అయితే ఈ విధంగా పచ్చి పాలతో అంటే ఆవు పాలతో ఈ విధంగా అయితే అండ్ అభిషేకం అనేది చేస్తున్నారు. అన్ని నీట్గా ఈ విధంగా కడిగి రెడీ చేసుకుంటారు అన్నట్టు. ఈ విధంగా అండి అమ్మవారిని ఆవు పాలతోనే కడగాలన్నట్టు. ఈ విధంగా ఆవు పాలతో, చక్కెరతో అండ్ పంచామృతాలతో కడిగేసినాక ఆ తర్వాత మంచి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచేసి ఆ తర్వాత ఈ విధంగా ప్రతిష్ఠ ఇస్తారన్నట్టు. అంటే మనం ఏదైతే ప్లేస్ అమ్మవారికి ఇట్లా మొత్తం రెడీ చేసుకున్నామో అక్కడైతే ఈ విధంగా పెట్టేస్తారు. ఈ కాయిన్ వచ్చేసి మా తరతరాలు, ఈ విగ్రహం వచ్చేసి మధ్యలో చేయించాం కానీ ఈ కాయిన్స్ అయితే తరతరాలుగా తరతరాలుగా వస్తున్నాయి అన్నట్టు. వీటిని ఈ విధంగా పెట్టి పూజ చేసుకుంటారు. అన్ని లోపల అన్ని రెడీ చేసుకొని పూజ అయ్యాక ఆ తర్వాత యాటపిల్లని అనేది కోస్తారు. అన్ని అవి ఇంకా కోసినవి అవి ఏం చూపించలేదు. ఈ విధంగా ఆ యాటపిల్ల జడిచిచ్చినాక ఆ తర్వాత కోసేస్తారు అన్నట్టు. ఇక కోసినాక ఇంకా మిగతా పనులన్నీ కంప్లీట్, అంటే ఒక్కొక్కదానికి ఒకటి అవుతానే ఉంటాయి.
వారికి ఈ యాటపిల్ల కోయడం. సొనాడి కొయ్యిర్రి. ధూమ్ ధామ్ దసరా.
మొత్తం కోసేసి పడేస్తామండి.
అదే, అదే. తిత్తి తీయడం చాలా కష్టమే ఉన్నది బక్రా మొత్తానికి. అమ్మ వచ్చింది, వంట చేస్తుంది. మా నాన్న యాటపిల్ల ఎప్పుడు కోయడు కాబట్టి అట్లనే కూర్చున్నాడు. మా చిన్నది ఆడుకుంటుంది. పొట్టిదానా.
మా పిన్ని ఇప్పుడు వచ్చి, ఇప్పుడు వస్తుంది. ఎంత లేట్ వచ్చింది చూడు పిన్ని. పొద్దున్న వెళ్ళాల్సింది పిన్ని, ఎన్నిసార్లు చెప్పినా?
నేను ఇంట్లో పని చేసుకునేసరికి లేట్ అయింది బేటా.
तोन हाथ बले नी हानो करी तू। ओना झल्ली उज्जी उज्जी।
ఇక్కడ అండి అమ్మవారికి ఇష్టమైంది ఖారీబోటి, అదే విధంగా అండ్ ఈ విధంగా బెల్ల ప్రసాదం అయితే చేస్తారన్నట్టు. ఈ విధంగా బెల్ల ప్రసాదం రెడీ చేసేస్తుంది అమ్మ. అయితే మధ్యాహ్నానికి వచ్చేసింది అన్నట్టు. ఇక మళ్ళీ ఒక్కరికే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఈ విధంగా ఆ లోపలనే తోటి కోడలు అదే విధంగా అమ్మ కలిసి ఈ విధంగా చేస్తున్నారు. ఇక్కడ మటన్ కోసే వాళ్ళు మటన్ కోస్తూనే ఉన్నారు అన్నట్టు. అండ్ మా అత్తయ్య మామయ్య ఈ విధంగా ముచ్చట్లు పెట్టుకుంటూ అండ్ మా డాడీతో చాలా రోజుల తర్వాత కలిశారు కదా, అందుకని చెప్పేసి ఆ తర్వాత అండ్ అంటే మా బావ కొడుకు, అదే విధంగా మా సార్ ఇద్దరు కలిసి ఈ విధంగా అయితే బోటిని కడుగుతున్నారు, పేగులన్నీ క్లీన్ చేస్తున్నారు అన్నట్టు. ఇక వీటిని కూడా అన్ని పనులు మనమే చేసుకోవాలండి. పల్లెటూరుకి వెళ్ళామంటే అన్ని పనులు చేసుకోవాల్సిందే అన్నట్టు. ఈ విధంగా అన్ని చేయడం వీళ్ళకి కూడా అలవాటే, చేస్తారు దాదాపుగా. అండ్ ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత అయితే అన్ని వంటలు అయితే కంప్లీట్ అయినాయండి. ఇంకా వీడియోస్ ఇంకా బాగా తీయాల్సి ఉండే, బట్ ఆ పిల్లల ఓపికలు, మేమైతే ఇంట్లో నుంచి బయటికి, బయట నుంచి ఇంట్లోకి ఏదో ఒకటి అందించడం, ఇది తీసుకురావడం, అది తీసుకురావడం, దానికి అలసిపోయామన్నట్టు. అండ్ మా వారైతే పూజకు కావాల్సినవి అక్కడ రెడీ చేస్తుంటే ఆ లోపల మా ఇంట్లో ఎలా అంటే మటన్ కానీ చికెన్ కానీ ఏమైనా ఉంటే రైస్తో అస్సలు తినరు అన్నట్టు. పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే తినరు అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే మక్క రొట్టెలు చేస్తున్నాం మేము. అండ్ ఎప్పుడు ఇలాగే చేస్తామన్నట్టు.
अब छोड़ दो फर्स्ट उसे 5।
అన్న, నువ్వు ఎత్తున్నావా పండగ?
लोटा हेट मिलता है हाथ से। अब ये
जर्रा ओके पट्टू।
ఇక్కడ చూస్తున్నారు కదండి, బెల్లపన్నము అదేవిధంగా నెయ్యితో ఈ విధంగా అయితే ఎర్రటి బొగ్గుల పైన ఈ విధంగా వేస్తారన్నట్టు. అంటే హోమంలో వేస్తాం చూడండి, సేమ్ అదే విధంగా వేస్తారన్నట్టు. ఇక్కడికి అమ్మవారికి సాయంత్రం పూజ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. అమ్మవారికి ప్రసాదాలన్నీ పెట్టేసి అండ్ ఈ విధంగా అయితే పూజ అంతా హారతి అంతా ఇచ్చేసినట్టు అన్నట్టు. మేమైతే ఈ విధంగా అమ్మవారిని పూజ అనేది చేస్తామన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా ఇంత బాగా వస్తున్నదో. అండ్ అంటే నెయ్యితో పాటు మనం బెల్లపన్నం దాంట్లో వేస్తాం కదా, మంచి వాసన అనేది వస్తుంది. ఈ విధంగా ఇంకా సాంబ్రాణి, గుగ్గిలం అవన్నీ పొగ కూడా చాలా వేస్తారు అన్నట్టు. ఈ విధంగా అమ్మవారికి ఈ విధంగా ఉంటుందండి పూజ ఇంట్లో అయితే. అండ్ ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుంది, ఇంటికి కూడా మంచి జరుగుతుందని అండ్ మా పెద్దవాళ్ళ నమ్మకం. మేమైతే ఇంట్లో ఆడపిల్లలకు పెళ్ళిళ్ళైనా సరే, అంటే పెళ్ళిళ్ళు ఈ త్వరలో చేస్తాం అనుకునే వాళ్ళైనా సరే, అబ్బాయికి పెళ్ళిళ్ళు చేస్తాం అనుకునే వాళ్ళైనా సరే, ఈ విధంగా అయితే మేము మా అమ్మవారి అంటే మా కులదైవం అమ్మని అన్నట్టు అండ్ భవానీ మాత అమ్మవారి పూజ చేసిన తర్వాతనే మిగతా పనులన్నీ స్టార్ట్ చేస్తారు. ఈ విధంగా ఉంటుందన్నట్టు. ఇంకా మా ఊర్లో, అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఎప్పుడైనా సరే 5 ఇయర్స్కి, 3 ఇయర్స్కి అలా వాళ్ళ టైంని బట్టి, వాళ్ళ ఓపికని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. బట్ అత్తమ్మ సైడ్ ఎలా అంటే ఎవ్రీ దసరాకి చేస్తారు. మధ్యలో ఏమన్నా అంటే కొన్ని కారణాలు ఏమన్నా ఉంటే ఓకే ఆపచ్చు, కానీ దాదాపుగా అయితే దసరాకు చేస్తూ ఉంటారు అన్నట్టు. అమ్మ వాళ్ళకి అట్లా ఉండదు, వాళ్ళ చాయిస్ని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళ అంటే 5 ఇయర్స్కి, 3 ఇయర్స్కి అలా ఈ విధంగా చేస్తారన్నట్టు. ఇంకా మా పిల్లలకు కానీ ఇలా మా అంటే పిల్లల పుట్టింటికలు కూడా అమ్మవారి ముందటనే తీస్తాం కాబట్టి మా కులదైవం ఈ విధంగా పూజలు అయితే ఉంటాయి అన్నట్టు. ఆ తర్వాత పూజ అంతా కంప్లీట్ అయినాక ఒక్కొక్కరు ఈ విధంగా అయితే టెంకాయలు కొట్టుకుంటాం అండ్ అన్ని పూజలు అనేది కంప్లీట్ చేస్తూ ఉన్నారు అన్నట్టు.
2-3 वर्षेर माई माई नौकरी मळ जावण याडी, मार बेटी पिली पिलावने, मार बेटी बेटावने कुण दिटी ची सेसर ची आंकी ती, मार नाती पोतेन देखणो याडी, नंगर रामा।
సాయంత్రం అమ్మవారి పూజ అయిపోయాక అండ్ ఆ తర్వాత అందరూ భోజనం చేశాక ఈ విధంగా భజన అనేది ఉంటుందండి. ఒకప్పుడు మా చిన్నప్పుడు చెప్తున్నాను నేను, ఇంకా ఒకప్పుడు ఎందుకు, నా చిన్నప్పుడు అయితే నైట్ అంతా ఈ విధంగా భజనలు ఉండేవి మా ఇంట్లో అయితే. మా ఇంటికాడ అంటే అమ్మోళ్ళ ఇంటికాడ పాడేవాళ్ళు ఎక్కువ, ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అందరూ దసరా రోజే చేస్తారు కాబట్టి చుట్టాలు చాలా తక్కువ మంది వస్తారు అన్నట్టు. అందుకని మాకు వచ్చిన దాంట్లో నాలుగు లైన్స్ పాడేసి ఆ తర్వాత మా అత్తమ్మనే పాడుతుంది. ఇంకా మా వారికి కానీ మా బావకి కానీ చాలా తక్కువ, మా అత్తమ్మతో పాటు వాళ్ళు కోరస్ ఇస్తూ ఉంటారు అన్నట్టు. ఈ విధంగా చూసారు కదా, మా అత్తమ్మను మా అమ్మ ఇద్దరు ఎలా పాడారో. ఈ విధంగా నైట్ అంతా భజన ఉంటుంది. కాకపోతే నేనైతే పిల్లలను అందరినీ పెట్టుకొని ఇంతకుముందు పాడిన సాంగ్స్ పెట్టేసి ఈ విధంగా కొద్దిసేపు కూర్చున్నాను. ఇక నెక్స్ట్ జనరేషన్కి కొంచెం ట్రైనింగ్ ఇచ్చినట్టు ఉంటుందని వాళ్ళతో పాటు కూర్చున్నాను అన్నట్టు. ఈ విధంగా నైట్ అంతా భజన ఉండేది. బట్ పొద్దున అమ్మవారి నైట్ పడుకునేటట్టు అమ్మవారిని అంటే నిద్ర జోలపాట పాడేవాళ్ళు. అదేవిధంగా పొద్దున అమ్మవారిని మెలకువగా మన మేలు అంటే సుప్రభాతం లాగా ఎలా అయితే ఉంటాయో ఆ సాంగ్స్ కూడా ఉండేటి అన్నట్టు. ఎంత బాగుంటాయో అవి వింటా ఉంటే నాకైతే భలే అనిపిస్తూ ఉండేది. బట్ ఇప్పుడు అవన్నీ లేవు. అండ్ ఇప్పుడు జనరేషన్కి కొంచెం కష్టమే. కాకపోతే అవి కూడా వస్తే బాగుంటు, అంటే ఇప్పుడు యూట్యూబ్లో ఇలా ఉంటున్నాయి కానీ మేము ఇంకా నేర్చుకోలేదు. బట్ ఫ్యూచర్లో నేర్చుకోవాలని అయితే నాకు చాలా కోరికగా ఉంది, చూద్దాం మరి. ఆ తర్వాత అండి మార్నింగ్ అయితే ఈ విధంగా అమ్మవారి పూజ అంతా మళ్ళీ మార్నింగ్ సేమ్ అదే సాంబ్రాణి గుగ్గిలం అంతా వేసినాక అమ్మ ముందట పెట్టిన ప్రసాదాలు ఈ విధంగా ఇంటి కోడలు వడిలో పెడతారన్నట్టు. ఈ విధంగా అక్కడికి అమ్మవారి పూజ అంతా సక్సెస్ఫుల్గా అయినట్టు ఈ విధంగా కంప్లీట్ అయిపోయినట్టు. ఏదైతే ప్రసాదం ఇంటి కోడలి అంటే వడిలో పెట్టేస్తారో అక్కడికి పూజ అంతా కంప్లీట్ అయిపోయినట్టు. ఆ తర్వాత మా చుట్టాలందరూ వచ్చి ఉండే ఈ విధంగా అందరికీ భోజనాలన్నీ వడ్డిస్తుంది అమ్మ అయితే. మా మామయ్య అండ్ అదేవిధంగా మా పెద్దనాన్న అండ్ నాన్న అందరం కూర్చొని ఈ సైడ్ తింటూ ఉన్నారు.
ఈ విధంగా నాన్న వాళ్ళది అయిపోయింది. ఆ తర్వాత మా పిన్ని వాళ్ళందరూ వచ్చిర్రండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. పిన్ని వాళ్ళైతే నా ఇంటికి అంటే కరీంనగర్కి వచ్చిర్రు. బట్ అక్కడ మేము గర్జంపల్లిలో కదా ఇవన్నీ పూజలు చేసుకుంది. గర్జంపల్లికి అయితే మా పిన్ని వాళ్ళు ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం అన్నట్టు ఇన్ని సంవత్సరాల తర్వాత. ఇక్కడ మా చెల్లె వీడియోలో రావడానికి సిగ్గుపడుతుంది. అండ్ తమ్ముడు చెల్లె ఇద్దరు అదే విధంగా అన్నట్టు వాళ్ళు ఎప్పుడు వీడియోలో రావాలంటే ఇలా సిగ్గుపడుతూ ఉంటారు. నేను వాళ్ళు సిగ్గుపడ్డా సరే ముఖం కనిపించకపోయినా తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇటు సైడ్ మా బాబాయ్ వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటా అండ్ వాళ్ళకి కూడా భోజనం వడ్డించాక ఆ తర్వాత ఈ విధంగా అయితే కూర్చొని అందరం సరదా సరదాగా హ్యాపీగా ఈ విధంగా టైం స్పెండ్ చేసాము. ఈసారి దసరా అయితే అది నిజంగా చెప్తున్నాను, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ అయింది. చాలా చాలా హ్యాపీగా జరిగిందండి మాకైతే. అందరితో సరదా సరదాగా ఈ విధంగా గడిచింది అన్నట్టు. మీరు దసరా పండగ ఎలా చేసుకున్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో కొంచెం లెంత్ అయినా కొంచెం ఓపికతో చూడండి. మా ఇంట్లో పూజలు ఎలా ఉంటాయో జస్ట్ చూపిద్దామని చెప్పేసి ఈ చిన్ని వీడియో అన్నట్టు. అండ్ ఇంకా వీడియో ఫాస్ట్గా పెట్టాలని ఏమీ అనుకోవట్లేదు, అందుకని చెప్పేసి ఈ విధంగా అన్నట్టు. ఏందక్క పూజ అంతా కంప్లీట్ అయింది అంటున్నారు, ఇంకా వేటపిల్ల కనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నారా? ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్, గురువారం దసరా అయిపోయింది కదా, ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ శుక్రవారం రోజు వీడియో అన్నట్టు. ఇక్కడ నుంచి ఇది వచ్చేసి అమ్మవారు అంటే శుక్రవారం తల్లి పూజ అయితే మా పెద్ద బావ వాళ్ళు చేస్తున్నారు అన్నట్టు. ఇంట్లోనే ఈ విధంగా పూజ అనేది స్టార్ట్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందు రోజు ఫాస్టింగ్, నెక్స్ట్ డే ఫాస్టింగ్, మొత్తం వేరే లెవెల్ ఉండే. శుక్రవారం దేవుణ్ణి మీరు ఎలా చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే ఇట్లా యాట పిల్లలతో చేస్తామన్నట్టు. ఇంకా అప్పాలు చేసాము, గుడాలు చేసాము, ఇంకా బెల్లపన్నం అండ్ సీరా ప్రసాదం అవన్నీ చేసాము. బట్ చెప్పాను కదండి, పిల్లలు కూడా వాళ్ళు ఆడుకునే బిజీలోనే ఉన్నారు. ఇంకా మేమేమో వంటల బిజీలో ఉన్నాము, చుట్టాలు వస్తున్నారు, వాళ్ళని చూసుకోవాలి, ఇదే బిజీలో ఉన్నామన్నట్టు. ఇంకా వీడియో తీయడానికి పాపం ఊకే ఊకే వాళ్ళని కూడా ఏం సతాయిద్దాంలే అన్నట్టు నేనైతే ఓకే ఉన్న కాడికి వీడియో అయితే ఈ విధంగా ఉన్న కాడికి అయితే ఈ విధంగా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఈ విధంగా మా ఇంట్లో శుక్రవారం నా తల్లిని కూడా మేము ఈ విధంగా పూజించుకున్నామండి. అండ్ చూసారు కదా, లోకల్లో ఉన్న అయ్యగారిని అయితే పిలిచి ఈ విధంగా పూజ అనేది అంటే స్టార్ట్ చేసామన్నట్టు. ఇక్కడ ఒక్కొక్కరి పిల్లలకు అండ్ అంటే ఒక్కొక్కరికి ఈ విధంగా కంకణం అనేది కడుతున్నారు అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అమ్మవారి పూజ మీరు ఎలా చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇదే విధంగా ఉంటుంది. బట్ మేమైతే చేసి 5 నుంచి 6 ఇయర్స్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే, మధ్యలో చేయలేదు. ఈ ఇయర్ మా బావ అయితే చేస్తున్నారు అన్నట్టు ఈ విధంగా పూజ. అండ్ మా పిల్లలందరూ ఈ విధంగా కంకణాలు కట్టించుకుంటున్నారు. అండ్ ఈ విధంగా జరిగింది. అండ్ మిగతాదంతా చిన్నగా వీడియో అంటే కొంచెం వాయిస్ ఓవర్ ఉంటుంది, వినేసేయండి అది కూడా ఓపికతో. ఈ విధంగా అంటే శుక్రవారం తల్లి పూజ అయితే చేసుకున్నామండి. ఈసారి అంటే పండగ కూడా గురువారమే వచ్చింది కదా, మా ఇంట్లో అయితే ఎవ్వరు తినరండి, అందరూ ఫాస్టింగే అన్నట్టు.
ఇక నెక్స్ట్ డే అంటే ఇంకా ఇద్దరు ముగ్గురు, మళ్ళీ శుక్రవారం తల్లికి కూడా ఫాస్టింగ్ ఉండే. ఇంకా గురువారం అయితే జస్ట్ పిల్లలు, ఇంకా మా అత్తయ్య మామయ్య అంతే, కానీ మిగతా వాళ్ళ మేమందరం ఫాస్టింగే అన్నట్టు. ఇంకా మా బావ కొడుకు కలికిలి అందరం ఫాస్టింగే. ఏం చేస్తాం ఇక, గురువారం వచ్చింది అన్నట్టు ఈ విధంగా అందరం ఫాస్టింగ్ ఉండే కాబట్టి ఇక నెక్స్ట్ డే మేము తిన్నాం. కానీ ఇంకా మిగతా వాళ్ళైతే ఇంకా శుక్రవారం తల్లికి అయితే ఫాస్టింగ్ ఉండే. ఇక అలా ఉంటుంది అన్నట్టు. ఇక పండగల వెనకాల పండగలు వస్తూ ఉంటే ఈ విధంగా ఉంటుందండి. ఇంకా ఇంట్లో పని అయితే మామూలుగా లేకుండే, ఎంత ఇద్దరు ముగ్గురం ఉన్నా కూడా చేసేవాళ్ళం. ఇక మంది కూడా అంతే, మేమే మా మూడు ఫ్యామిలీస్ నంబర్సే మేమే 15 మంది అండి. ఇంకా చుట్టాలు వీళ్ళు వాళ్ళు అన్నంగా బాగానే మంది అవుతాం కదా, అందుకని చెప్పేసి గిన్నెలు కానీ పిల్లలకు స్నానం చేయించడం కానీ ప్రతి ఒక్కటి చేయాల్సిందే అన్నట్టు ఈ విధంగా ఉంటుంది. మా ఇంటికాడ అయితే చాలా హడావుడిగా ఉంటుంది. కొంచెం చిన్న ఇల్లే కాకపోతే పర్వాలేదు, మేమైతే అడ్జస్ట్ అయిపోతాం అన్నట్టు. ఎప్పుడో కానీ ఒకసారి వెళ్ళాం కాబట్టి పర్వాలేదు, అడ్జస్ట్ అయిపోతాం. ఇక్కడ ఆరతి పాట వినేసేయండి మరి.
దేవి నీకు ఇదిగో మంగళం.
జై జై పీడిగంట జై మంగళారతులు, జై
జై పీడిగంట జై జై మంగళారతులు.
తప్పకాను నీదు సేవ చేయుదురు జనులు, తప్పకాను నీ సేవ చేయుదు జనులు. అమ్మ నీకు ఇదిగో మంగళం,
శ్రీకాలమందు దేవి నీకు ఇదిగో మంగళం.
జై జై పిడిగంట జై మంగళారతులు, జై జై పిడిగంట జై మంగళారతులు, తప్పక నీ సేవ చేతురు జనులు. జై జై పిడిగంట జై మంగళారతులు, తప్పక నీ సేవ చేతురు జనులు. హలో, హలో.
శరణ్, శరణ్.
ఉండు, ఉండు.
శరణ్. భక్త మాత శరణ్.
శరణ్.
శరణ్. మధ్యలో.
జై జై పిడిగంట.
పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోతే ఇంకేముంది, ముక్క సుక్క వేసుడే అన్నట్టు, మళ్ళీ అక్కడికే వచ్చేయడం అన్నట్టు.
అంతే, हात पाणा क्या? सुका है। काची बोटी कोनी घाल दिने ఉందన, రంధ్రం రంధ్రం घाल दिने। काची बोटी ఉందర.
సాయంత్రం టైంలో మా మామయ్య పాలు పితుకుతుంటే ఇట్లా చిన్నగా వీడియో అయితే తీసుకున్నాను. ఇదండి మా ఫ్యామిలీ వివరాలు. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. దీంట్లో ఇద్దరే ఇద్దరు మిస్ అయ్యారు. మా బావ అంటే మా పెద్ద బావ వాళ్ళ పాప యూఎస్‌లో ఉంటుంది. అండ్ మా బాబు తెలుసు కదా, పంజాబ్‌లో మొన్న సీట్ వచ్చింది, రోపర్‌లో అటే ఉంటాడు. వాళ్ళిద్దరిని మిస్ అయ్యాం. మిగతా వాళ్ళమైతే అందరం ఉన్నాం అన్నట్టు.
ఇదండి ఇవాళటి వీడియో. ఎలా అనిపించింది, మా ఫ్యామిలీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా like and share, subscribe చేసుకోవడం మర్చిపోకండి. లాస్ట్కి మా మామయ్య, అత్తమ్మ రెండు ఫొటోస్ అయితే యాడ్ చేశాను. Thank you అండి, thank you so much, thank you for watching. Bye మరి.